హలో అండి, హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు మేక కాళ్ళ కూరని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కుక్కర్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని మనం ఫ్రై చేసుకుందాం. ఇది మసాలా కోసము. దీన్ని మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కొబ్బరి చెక్కను తీసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ పాత్రలో వేసుకోవాలి. అందులోనే మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఒక ఫ్రై అయిన ఉల్లిపాయని మనము మిక్సీ పాత్రలో వేసేసుకొని మంచిగా పేస్ట్ తయారు చేసుకుందాం. ఇదే కుక్కర్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని మనం మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. అంటే కొంచెమే వేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఒక లవంగం, ఒక ఇలాచీ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం దాల్చిన చెక్క, అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయను, 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. పుదీనా, కరివేపాకును కూడా వేసుకుంటే మనకు కర్రీ అనేది నీచు వాసన రాకుండా మరీ మంచిగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీ చేసుకొని వేసుకోవాలి. అలాగే పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న కాళ్ళ ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు ఒక కప్పు టమాటాలను వేసుకోవాలి.
చక్కగా కలుపుకోవాలి.
అంటే 2 టమాటాలు అయితే సరిపోతుంది. మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది టమాటా వేయడం వల్ల. వీటన్నిటిని మంచిగా మిక్సీ చేసుకొని మూత పెట్టుకుని 5 నిమిషాలు ఉడికించుకుంటే టమాటా కూడా మంచిగా ఈ విధంగా మగ్గిపోతుంది. ఇప్పుడు మన కర్రీకి సరిపడా కారం పొడిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ కారం పొడిని వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం పొడిని వేసుకోండి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసుకొని మనం ఇందాక తయారు చేసుకున్న మసాలా మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటితో పాటు కొంచెం ధనియాల పొడిని వేసేసుకొని వీటన్నిటిని చక్కగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగా కాళ్ళను బాయిల్ చేసుకోలేం కాబట్టి ఎక్కువ వాటరే పడుతుంది. ఎందుకంటే మంచిగా మెత్తగా ఉడకాలి కాబట్టి 1 లీటర్ వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కుక్కర్ విజిల్తో పాటు మూత బిగించేసి 10 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకు ముక్క అనేది బోన్తో సహా పర్ఫెక్ట్గా మెత్తగా ఉడుకుతుంది. చూడండి, కూర అనేది 1 లీటర్ వాటర్ వేసినా కానీ మనకు ఈ విధంగా ఉడికిపోయింది, మంచిగా ఉడికింది. చూడండి, మనం ఈ కర్రీ అనేది అసలు వాటర్ ఎక్కువ కాదు, మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా లిక్విడ్ రూపంలోనే ఉంటేనే కర్రీ అనేది మనకు బాగుంటుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత మళ్ళీ దగ్గర పడిపోతుంది కాబట్టి ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అనేది ఎలాంటి ఏజ్ వాళ్ళన్నా తినొచ్చు.
బాలింతలు, కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు, పెద్దవాళ్ళు, కాళ్ళు నొప్పులు అంటారు కదా, వాళ్ళకు ఎలాంటి వాళ్ళన్నా కానీ ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా తినొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.